Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే గోధుమ రవ్వ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 1 గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నా. తర్వాత గ్లాస్లో సగం కంటే సగం ఇంకొంచెం తీసుకున్నాను. ఇది మామూలుగా బయట మార్కెట్లో దొరుకుతుంది, కొత్తగా వస్తుంది, డీమార్ట్లో ఉంటుంది, కొన్ని షాప్స్లో కూడా ఉంటుంది, కిరాణా షాప్స్లో. సో ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. గ్యాస్ చూడండి ఎలా చేస్తానో. గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేశాను. బౌల్ వేడయ్యాక ఆయిల్ వేసాను. పెద్ద బౌల్ కాబట్టి కొంచెం తక్కువ ఆయిల్ అనిపిస్తుంది, బాగానే ఉంది ఇందులో. తర్వాత జీలకర్ర ఆవాలు వేసాను, ఒక స్పూన్ ఒక స్పూన్. అవి వేగాక నేను ఒక 10 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. మీరు కారాన్ని తగినట్టు వేసుకోండి. మరి కొంచెం కారం తక్కువగా ఉంటాయని నేను 10 అయితే కట్ చేశాను చిన్న చిన్నగా. ఇవి కొంచెం వేగాలి. మీకు చిన్నగా కట్ చేయడం అలవాటు లేకుంటే పెద్దగానే చేసుకోండి. మాకైతే ఈ చిన్నగా అలవాటు చేయడం అలవాటు ఉంది, సో ఇలా చేశాను. నెక్స్ట్ ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ గోధుమ రవ్వ చాలా హెల్దీ, మామూలుగా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. అలాగే cancer patients, sugar patients, diet follow వాళ్ళకు కూడా ఇది చాలా బెటర్. సో ఇవి వేగాక ఒక చిన్న ఆనియన్ వేసేసాను. ఆనియన్ కూడా వేగాలి. ముందుగానే నేను కరివేపాకును కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేశాను. అవి వేస్తాను ఇప్పుడు. చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ రవ్వ కంటే ఇది తింటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఒకసారి తిని చూడండి. ఇవి కొంచెం ఆయిల్లో వేగాక ఒక చిన్న కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా కొంచెం వేగనివ్వాలి ఆయిల్లో. ఆయిల్లో వేగాక ఒక 1 మినిట్ తర్వాత నేను సాల్ట్ వేస్తున్నాను. మీరు తగినంత సాల్ట్ వేసుకొని నేను స్పూన్లో హాఫ్ వరకు వేసేసాను, మళ్ళీ ఇంకొంచెం వేసాను. మనం సాల్ట్ అర్థం కాకపోతే వాటర్ పోసి బాయిల్ అయ్యాక కూడా టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. నేను చెప్తాను అది వచ్చినప్పుడు. చూడండి, నేను ఇప్పుడు 1 గ్లాస్ రవ్వకి 1 గ్లాస్ వాటరే పోస్తున్నా. అలా పోస్తే చాలా పొడిగా వస్తుంది, అందుకనే అలా చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ 1 హాఫ్ కంటే హాఫ్ తక్కువ మళ్ళీ రవ్వ తీసుకున్నా కదా, సో అలాగే వాటర్ కూడా ఆ గ్లాస్లో సగం వరకు తీసేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టేశాను. అది వాటర్ బాయిల్డ్ అయ్యాక ఒక హై ఫ్లేమ్లో మూత పెట్టేస్తే ఒక 4 మినిట్స్కి బాయిల్డ్ అయిపోతాయి. చూడండి మధ్య మధ్యలో ఇది రవ్వ వేసేటప్పుడే సిమ్లో ఉంచుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. నేను వీడియోలో చూపించిన విధంగా కలపండి, చాలా పొడిగా వస్తుంది. ఇలా క్రాస్ క్రాస్లో చేస్తూ మళ్ళీ కింది నుండి పైదాకా కలపాలి, అప్పుడే చాలా పొడిగా వస్తుంది. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఒక కనీసం ఒక 7 మినిట్స్ ఇలా చేస్తూ ఉండండి, పొడి పొడిగా అయిపోతుంది. ఇలానే ఉడుకుతుంది, ఎందుకంటే బాయిల్డ్ వాటర్ కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోతుంది ఇది రవ్వ కూడా. చూడండి, నేను ఇలా ఒక 7 మినిట్స్ తర్వాత ఇలా అయింది కన్సిస్టెన్సీ. నేను గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. రెసిపీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thanks for watching.